నేటి పరిస్థితులలో ఎన్నో రకాల భయాందోళనకు సంబంధించిన సమస్యలు ఎదురవుతున్నాయి. ఒక పక్క జలప్రలయముతో ప్రజలు సతమతమవుతున్నారు, ప్రాణాలను కోల్పోతున్నారు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ప్రజలు చెట్టుకొకరు పుట్టుకొకరుగా మిగిలిపోతున్నారు. ఊహించని రీతిగా ఎన్నో గ్రామాలలో, ప్రాంతాలలో, రాష్ట్రాలలో, పట్టణాలలో జలమయమైపోయింది. సమాధానము లేదు. ప్రజలు రోదిస్తూ బ్రతుకుతున్నారు. కొందరు వరద నీటికి ప్రాణాలను కొట్టుకొని పోయారు. తల్లిదండ్రులు లేక బిడ్డలు అనాథలుగా మిగిలిపోయిన పరిస్థితి. భార్యను కోల్పోయిన భర్తలు, భర్తను కోల్పోయిన భార్యలు, వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులను కోల్పోయామే అని కుమారులు కుమార్తెలు ఏడుస్తున్న సమయం ఇది. మారాలి. మానవుడు ఎకనైనా మార్పు చెందితే, మార్పు చెంది దేవుని తట్టు తిరగటం తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు, వేరే ఆలోచన లేదు. మనుష్యుడు ఇంకా దేవుణ్ణి గుర్తెరగలేకపోతున్నాడు. మానవుడు ఇంకా దేవుని గుర్తెరగలేకపోతున్నాడు. దేవుని జనాంగమా, తిరగాలి దేవుని తట్టు, సృష్టికర్తను ఎరగాలి. సృష్టి యావత్తుకు దేవుడు ఒక్కడే, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు. మనుష్యుడు మూర్ఖత్వాన్ని వదులుకోవాలి, మనుష్యుడు పాపమును వదులుకోవాలి, మనుష్యుడు చెడుతనాన్ని వదులుకోవాలి. యేసు ప్రభు చెప్పిన మాటలలో ఏదియు నిరర్థకము కాదు, ఆ నేరదు కూడా. ఆనాడు ప్రజలు తింటూ త్రాగుతూ సుఖిస్తున్నారు. పాపములో మునిగిపోయి, పాపపు యవన భోగాలకు మునిగిపోయి, పాపపు హింసలకు మునిగిపోయి, త్రాగుతూ తింటూ వ్యసనాలకి, జూదాలకి, అక్రమ సంబంధాలకు బానిసలైపోయి మనుష్యుడు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు.
మానవుడు అనుకోలేదు. శాపం వచ్చింది, దేవుని కోపము వచ్చింది అని ఊహించలేదు. దేవుడు చెప్పాడు, భూమి మీదకు ఒక జలప్రలయాన్ని నేను రప్పించబోతున్నాను, ఇది కేవలము నమూనా మాత్రమే అంట ఒక సేవకునిగా నేను. మనుష్యుడు భయము కలిగి ప్రభు తట్టు తిరగాలి అని దేవుడు ప్రేమించి కొన్ని హెచ్చరికలను మనకిస్తున్నప్పుడు ఆ హెచ్చరికకు మనము తిరిగి దేవుని పాదాలు పట్టుకొని గనక బ్రతికితే ఉన్నతమైన కృపతో దేవుడు మనల్ని నడిపిస్తాడు. నోవాహు కాలములో తింటున్నారు, త్రాగుతున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారని రాయబడి ఉంది. మనుష్యుడు ఈరోజు కూడా ఇష్టానుసారముగా బ్రతుకుతున్నాడు, దేవుని భయము లేకుండా, దేవుడంటే ఒక ఆలోచన లేకుండా, సృష్టికర్త అంటే ఒక భయము లేకుండా. ఒక దైవజనుడిగా చెబుతున్నాను, దేవుని బిడ్డలారా, దేవుని తట్టు తిరిగే సమయం ఇది. దేవునిని ఆశ్రయించే సమయం ఇది. దేవుని పైన ఆనుకునే సమయం ఇది. దేవునిని ఆధారం చేసుకునే బ్రతికే సమయం ఇది. ఆ ప్రళయము నీ మీదకు రాకమునుపే, ఆ శాపము నీ మీదకు రాకమునుపే, దేవుని ఉగ్రత నీ మీదకు రాకమునుపే మార్పు చెందాలి, మార్పు చెందాలి. నీవు మార్పు చెందాలి, నీ పిల్లలు మార్పు చెందాలి, నీ కుటుంబం మార్పు చెందాలి, నీ గ్రామం మార్పు చెందాలి, నీ రాష్ట్రం మార్పు చెందాలి, మన దేశమే మార్పు చెందాలి. ఆ మార్పు కోసమే దేవుడు ఎదురు చూస్తున్నాడు, యేసయ్య ఎదురు చూస్తున్నాడు. మార్పు చెందిన నీవు చేయాల్సిన పని, నా గ్రామము మార్పు చెందాలయ్యా అని మాత్రం నువ్వు ప్రార్థన చేయాలి. ఎటు నుంచి ఏ ప్రళయం వచ్చిందో ఎవరికి తెలియదు, ఎటు నుంచి ఏ తెగులు వచ్చిందో ఎవరికి తెలియదు, ఎటు నుంచి ఏ శాపం వచ్చిందో ఎవరికి తెలియదు. తెలిసిందల్లా ఒక్కరికే, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు. అన్నిటిపైన అధికారము కలిగిన వాడు, అన్నిటిపైన శాసనము చేయగలిగిన దేవుడు, నోటి మాట చేత సర్వమును సృజించిన సృష్టికర్త, నిలబెట్టగలిగిన దేవుడు, నోటి మాటతో గాలిని సముద్రమును అణిపివేయగలిగిన దేవుడు.
ఆయనను ఆధారం చేసుకున్నట్టు తప్ప వేరే దారి ఏమీ లేదు. ఆలోచించండి. ఈరోజు ఎంతోమంది ప్రాణాలను కోల్పోయారు, ఏడుస్తున్నారు. తల్లిని కోల్పోయానే, తండ్రి కోల్పోయానే, కట్టుకున్న వాడిని కోల్పోయానే, వరద నీటిలో ఆస్తి నష్టం జరిగిందే. ఈరోజు చిన్న వాటికే నువ్వు అంత భయపడుతున్నావు, అంత బాధపడుతున్నావు, అంత వేదన చెందుతున్నావంటే రేపు ఒక రోజు ఉంది బిడ్డలారా, యేసు ప్రభువు రెండవ రాకడనేది ఒకటి ఉంది. భూమి మీద పంచవెండ్రువాలతో లయమైపోయే దినం ఒకటి ఉంది. ఆ రోజు ఎవరు నిన్ను రక్షించరు, ఏ ప్రభుత్వం నీ అంటకు రాదు, ఏ నాయకుడు నిన్ను రక్షించలేడు, ఏ బంధువు నిన్ను రక్షించలేడు, ఏ కట్టుకున్నవాడు నిన్ను రక్షించలేడు. కనుక మార్పు చెంది మారు మనసులుంది క్రీస్తు వైపు తిరిగితే ఒక నిత్యమైన కృపతో దేవుడు నిన్ను ఎన్నుకుంటాడు, తీసుకెళ్తాడు. ఆయనతో పాటు మధ్యాకాశములో కూర్చునే కృప దేవుడు నీకు నాకు కలుగుజేస్తాడు. మారాలి, మార్పు చెందాలి. నీలో ఉన్న ప్రతి పాపమునకు విముక్తి, శాపమునకు విముక్తి, ఏ ప్రళయానికి నువ్వు అప్పగింపబడకుండా విముక్తి. యేసు క్రీస్తు సిలువ చెంతకు వచ్చి, తండ్రి నన్ను విమోచించయ్యా, నాకు కృపనీయ్యయ్యా, నన్ను బలపరచయ్యా, నాకు సహాయము చెయ్యయ్యా అని తప్ప వేరే మార్గమే లేదంట నేనైతే. ఆలోచన చెయ్యండి. ఎవరు ఊహించలేదు ప్రళయం వచ్చిద్దని, ఎవరు ఊహించలేదు ప్రాణాలను కోల్పోతామని, ఎవరు ఊహించలేదు ఆస్తిని నష్టపోతామని, ఎవరు ఊహించలేదు రోగాల పాలవుతామని. ఊహించని రీతిగా వచ్చేదే దేవుని రాకడ. దానికి ముందుగా జరిగేవే కరువు, యుద్ధాలు, భూకంపాలు, ప్రళయాలు, ఇవన్నీ కూడా దేవుని రాకడకు సూచనగా ఉన్నాయి. దయచేసి ఇకనైనా మార్పు చెందండి, దేవుని తట్టు తిరగండి, దేవుని పైన ఆనుకోండి, దేవుని పైన విశ్వాసం ఉంచి బ్రతకండి, దేవుని యందు నిరీక్షణ కలిగి బ్రతకండి. అట్టి కృప నా దేవుడు నిశ్చయముగా మీకు కలుగు చేయునుగాక. ఆమేన్.